నల్గొండ పట్టణ ప్రథమ పౌరుడిగా బుర్రి శ్రీనివాసరెడ్డికి పట్టాభిషేకమైంది. ఇది దాదాపు నెల నెల పదిహేను రోజుల నుంచి ఈ ఈ ప్రక్రియ నడుస్తున్నది. మనకి ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంచినప్పుడు మందడి సైదిరెడ్డి చైర్మన్గా ఉండే. నలభై ఎనిమిది మంది కౌన్సిలర్లు, ఇరవై మంది బీఆర్ఎస్, ఇరవై మంది congress వాళ్ళు గెలిచారు. ఆ ఇరవై మందితోటి ఎక్స్ అఫీషియల్ సపోర్ట్ తోటి అప్పుడు ప్రభుత్వం బీఆర్ఎస్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ చైర్మన్ అయిండు. మన ప్రభుత్వం మారింది. చాలామంది కౌన్సిలర్లు కూడా ఎన్నికలకు ముందే congress కండువా కప్పుకున్నారు. congress ప్రభుత్వం ఏర్పడ్డది. ఇక్కడ కోమటిరెడ్డి గెలిచి మంత్రి కూడా అయిండు. సో ఈ రాజకీయ మార్పులతోటి మందడి సైదిరెడ్డి మీద అవిశ్వాస తీర్మానం కూడా పెట్టారు. దానికి bjp వాళ్ళు కూడా సహకరించారు. మొత్తం మీద మందడి సైదిరెడ్డిని దించారు. తాత్కాలిక చైర్మన్గా అబ్బగం రమేష్ కొనసాగిండు. ఏదో జీవోకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయని అవి పరిష్కారమైనాయి. ఐదో తారీఖు నాడు బుర్రి శ్రీనివాసరెడ్డి చైర్మన్గా ఎన్నికైంది. మొత్తం నలభై ఐదు మంది కౌన్సిలర్స్ హాజరైనరు. నలభై ఐదు మందిలో వ్యతిరేకత ఏం లేదు. ఎందుకంటే బుర్రిని ప్రపోజ్ చేసింది ఒకరు, దాన్ని సపోర్ట్ చేసింది ఒకరు. ప్రతిపాదన బలపరచడం అనే రెండు కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఆయన బలపరిచారు. మరొక అభ్యర్థి ఎవరు సూచించలేదు. దాంతో సో ఎన్నిక యునానిమస్గా అయినట్టుగా ప్రకటించారు. అదే రోజు ఆయన బాధ్యతలు కూడా తీసుకున్నాడు. సో బుర్రి శ్రీనివాసరెడ్డి కల మొత్తం మీద నెరవేరింది. ఇంతకుముందే చేతిలోకి వచ్చినట్టుగా వచ్చి జారిపోయింది మున్సిపల్ చైర్మన్ పదవి. సో ఈసారికి మొత్తం మీద ఆయనకు దక్కింది. ఈయన ఆలోచనల ప్రకారం ఏంటంటే బుర్రి శ్రీనివాసరెడ్డి ఇంకో సంవత్సరమే ఉంది, ఇప్పుడు టైము నాలుగేళ్ళు అయిపోయింది, ఇంకొక సంవత్సరం ఉంది. ఈ సంవత్సరం పాటు గత పాలకులు గత కౌన్సిల్ చేసినటువంటి ఏమైనా ఉంటే ఆ బొందలు పూడ్చుకొని పట్టణాభివృద్ధి మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఆయనే చైర్మన్గా మంత్రి గారు హామీ ఇచ్చినట్టుగా తెలిసింది. సో మరి ఇప్పుడేమైనా ఈ సంవత్సరంలో చేస్తేనే మరొక ఐదు సంవత్సరాలు ఆయనకు అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద బుర్రి శ్రీనివాసరెడ్డి కళ నెరవేరింది. నల్గొండ పట్టణ ప్రథమ పౌరుడిగా ఆయన బాధ్యతలు తీసుకున్నాడు. మనం right politics తరఫున ఆయనకు అభినందనలు చెప్తాం.